Welcome to ZB9 news. Peddapalli జిల్లా పాలకుర్తి మండల్ తక్కలపల్లి గ్రామం సమ్మక్క సారక్క జాతరలో ఈరోజు సారక్క తల్లి ఘనంగా డప్పు సప్పులతో గద్దె మీదికి సమ్మక్క తల్లిని తీసుకువచ్చారు. తక్కలపల్లి గ్రామం నుండి కోయ పూజారులతో గాలిపెల్లి శ్రీనివాస్, వైస్ చైర్మన్ నెరవట్ల రాజపోషం, వైస్ ఎంపీపీ ఎర్రం స్వామి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముక్కర శ్రీనివాస్, ఉత్సవ కమిటీ మరియు బసంత్ నగర్ ఎస్ఐ ఆర్ స్వామి, తక్కలపల్లి నాయకులు, కొత్తపల్లి నాయకులు, రామారావు పల్లి నాయకులు, యువత పాల్గొన్నారు.
దాదాపు 30 సంవత్సరాల పైన మా పెద్దనాయనలు వాళ్ళు ఇక్కడ ఈ సమ్మక్క సారక్క స్థాపన చేసిండ్రు. దాదాపు ఈ చుట్టుపక్కల ఈశాన తక్కలపల్లి మరియు రామారావుపల్లి, ఈ కుక్కలగూడూరు కాడ నుంచి దాదాపు ధర్మారం నుంచి ఎంతోమంది ప్రజలు తండోపతండాలుగా వచ్చి సమ్మక్క సారక్క ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. ఇది చాలా విజయవంతంగా జరుగుతున్నది. దాదాపు చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఈ భక్తులు ఇక్కడ అన్నిటికీ ప్రతి దానికి తలనీలాలు కానీ ఇక్కడ చుట్టుపక్కల చెరువు అన్ని రకాలుగా వారికి సహకారంగా అన్ని రకాలుగా బాగున్నాయి కాబట్టి ఈ జాతర చాలా పెద్ద ఎత్తున మంచిగా జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.